వేప నూనె, కొబ్బరి నూనె, వేరుశనగ నూనె, కోడిగుడ్లను ఉపయోగించి కోడిగుడ్డు ద్రావణాన్ని తయారు చేస్తున్నారు. ఈ ద్రావణాన్ని వారం రోజులకు ఒక్కసారి మొక్కలకు అందిస్తున్నారు. ఈ ద్రావణాన్ని పిచికారీ చేయటం వల్ల ఆకులు పచ్చగా మారడంతో పాటు కాయలు కూడా ఎంతో రుచిగా ఉంటాయంటున్నారు.
ఇది మరో పద్ధతి అండి, మీకు తెలిసిందే. కోడిగుడ్డు ఆయిల్ ద్రావణం. మన ఆయిల్లో నీళ్ళల్లో కరగదు, కోడిగుడ్డు ఎమల్షన్గా యూజ్ అవుతుంది. ఇది ఒకటి సపోజ్ అందరూ అడుగుతున్నారు ఎట్లా అంటే, లీటరు నూనె అనుకోండి 10 నుంచి 15 గుడ్లు వరకు వేసుకోవచ్చు అండి, నష్టం లేదు. నేను 150 అట్లా నాకు తెలుసు కాబట్టి నేను వాడుతున్నా. ఇప్పుడు ఏమి నూనెలు వాడుతున్నానంటే ఇది వేప నూనె అండి, దీంట్లో నైట్రోజన్ బాగుంటుంది. ఇది కొబ్బరి నూనె, ఇది నువ్వులు మన వేరుశనగ నూనె అండి. ఈ 3 నూనెలు తీసుకుంటున్నాను నేను, 2 గుడ్లు తీసుకుంటున్నానండి. ఏమీ లేదు, మనకి 150 150 గ్రాములు తీసుకుని నేను ఇది 50 గ్రాములు అండి, మిక్సీలో వేస్తాం 50 గ్రాములు. అది కొబ్బరి నూనె. ఇది ఒకే నూనె వేయాలని లేదు, రకరకాల నూనెలు మార్చుకోవచ్చు మనకి. విప్ప నూనె, గానుగ మనకి అన్నీ ఉంటాయి. ఇది వేప నూనె 50 గ్రాములు నేను మెజర్ పెట్టుకున్నానండి. ఇది వేరుశనగ నూనె, మనం తినేయేనండి ఇది. ఏమి ఇట్లా వేస్తామండి. ఇది ఫస్ట్ మిక్సీ తిప్పాలి బాగా, మన ఇష్టం ఒకటనే వేసుకోవచ్చు. కాకపోతే కిలోకి 10 to 15 అండి. ఒకవేళ ఇంకా మీకు కరగలేదు అనుకుంటే కొంచెం కుంకుడుకాయ రసం కూడా పోసుకోవచ్చు, కానీ నాకు అసలు అవసరమే లేదు. ఇప్పుడు మీరే చూస్తారు ఎంత వైట్గా వస్తుందో. ఇప్పుడు మనం వేప నూనె వేసాం దీంట్లో, అందుకు కొంచెం గ్రీన్గా ఉంటుంది. వేప నూనె అయిపోతే ప్యూర్ వైట్ ఉంటుంది. మనం మిక్సీ ఎంత బాగా తిప్పితే అంత బాగా ఉంటుందండి. వాటర్ ఒక గ్లాస్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ కొట్టిన మిశ్రమాన్ని నేను పైనున్న నాకు 100 లీటర్లు దాంట్లో కలిపేసి నేను వారానికి ఒక రోజు ఇస్తున్నా. ఎలా ఇస్తున్నానంటే నా మోటార్ చిన్న కూలర్ ఉంటుంది, ఎవరైనా ఆ మోటార్ కూలర్ దాంట్లో వేసి కరెంటుతో నా పైన ఉన్న 450 కుండీలకి నేను ప్రతి వారం ఇది ఒకటండి, ఫ్రూట్ జ్యూస్ ఒకటి, అట్లా మార్చి మార్చి ఇస్తున్నానండి. ఇది ఇప్పుడు ఆ నీళ్ళలో కలపంగానే వైట్గా అయిపోతుంది. ఇది స్ప్రే చేస్తే ఆకులు గ్రీన్గా, కాయలు అసలు పెద్ద పెద్దగా ఉండి ఎంత టేస్ట్ ఉంటున్నాయో. ఈ కూరగాయ మొక్కలకి ఇప్పుడు నా కాకర చెట్టు చూసారు, అన్ని పిందెలు అట్లా ఉండటానికి మెయిన్ నేను వాడే ఈ నూనె అండి.